కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో రెవరెండ్ ఫాదర్ కె చిన్నప్ప ఆధ్వర్యంలో మరియు గిరిమాత యాత్ర మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆర్సీఎం చర్చ్ నుండి మేరీమాత విగ్రహాన్ని పురవీధుల్లో ప్రదర్శించుకుంటూ మరియాగిరి కొండపైకి చేరుకుంటుంది. అనంతరం దివ్య బలి పూజ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఫాదర్ కె చిన్నప్ప మాట్లాడారు. సుమారు అరవై ఐదు సంవత్సరాల నుండి మరియాగిరి మాత యాత్ర మహోత్సవం జరుపుతున్నామని, మరియాగిరి యాత్ర మహోత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ అనేక ప్రయోజనాలు, అద్భుతాలు చూశారని, సంతానం లేని వారికి గృహ నిర్మాణం కోసం, అనారోగ్యం, స్వస్థత ఎన్నో మేలులు పొందుతున్నారని ఫాదర్ కె చిన్నప్ప అన్నారు. ఈ కార్యక్రమంలో గురువులు, మఠ కన్యలు, ఆర్సీఎం చర్చ్ కమిటీ సభ్యులు మరియు యూత్ సభ్యులు మరియు వేలాదిగా భక్తులు పాల్గొన్నారు.
సహోదరులారా, మరీ తల్లి బిడ్డలారా, ఈనాడు ఫిబ్రవరి పదకొండు మంగళవారం మరీ తల్లిని అమలోద్భవి మాతగా కొనియాడుతూ మనకి దేవుడిచ్చిన వరముగా ఈ ప్రత్తిపాడు కొండపై అనేక అద్భుతాలకు నిలయంగా ఈ పండగను మనం కొనియాడుతున్నాం. ఈ పండగకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా ప్రార్థనతోనూ అనేకమైనటువంటి బాధలు కోరికలతో వస్తూ ఉండగా వారి ప్రార్థనలను దేవమాత ఆలకించి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ సంతానం కోసం, గృహాల కోసం, అదేవిధంగా ఉద్యోగాలు, ఉపాధులు, వ్యాపారాలు, అదేవిధంగా కుటుంబంలో శాంతి సమాధానం, రుణ విమోచనలు కొరకై ప్రార్థించుచుండగా ఆ తల్లి ప్రత్యేక ప్రార్థన ద్వారా ఎంతోమంది అద్భుతాలు పొందుకుంటున్నారు. అటువంటి నేపథ్యంలో ఈ పండగ రోజున అనేక మంది అన్ని తరగతుల వారు, అన్ని వర్గాల వారు కూడా ఆ తల్లి సన్నిధిలోకి వచ్చి తల్లి యొక్క దీవెనలతో సంతోషంగా వెళుతున్నారు. అటువంటి మహాపండగ ఈనాడు పదకొండు ఫిబ్రవరి మంగళవారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఘనంగా కొనియాడడానికి ప్రభుత్వం వారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారు, అదేవిధంగా అన్ అన్ని మతాల వారు సహకరిస్తూ ఈ పండగను ప్రారంభించాం. ఈ పండగని ఈనాడు ఘనంగా కొనియాడుతున్నాం. దేవుడు తన తల్లి యొక్క ప్రార్థన ద్వారా ప్రజలందరికీ సంపూర్ణ దీవెనలు, శాంతి, సమాధానం, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు దండిగా కురిపించాలని, నిండుగా పొందుకోవాలని ప్రార్థిస్తూ ఈ యొక్క పండగ రోజున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.